Telugu Story Time for Kids Official.
Telugu Story Time for Kids Official.
Please
ఒక అడవిలో ఒక తెలివైన కాకికి రుచికరమైన రొట్టె ముక్క దొరికింది. ఉత్సాహంతో కాకి తన రుచికరమైన ట్రీటును ప్రశాంతంగా ఆస్వాదించడానికి దృఢమైన కొమ్మపైకి వెళ్ళింది కాకి. కాకికి తెలియదు, ఒక మోసపూరిత నక్క దూరం నుండి చూస్తుంది అని. ఆ నక్క కళ్ళల్లో ఆకలి మెరుస్తుంది రొట్టెతో కాకిని చూసిన తర్వాత. నక్క దాని సొంత ఆకలిని తీర్చుకోవడానికి ఒక మోసపూరిత ప్రణాళికను రూపొందించింది. మనోహరమైన చిరునవ్వుతో కాకిని సమీపించిన నక్క కాకిని పొగడడం ప్రారంభించింది. ఓహో అద్భుతమైన కాకి, నీ ఈకలు నేను ఎప్పుడూ చూడనంత ప్రకాశవంతంగా ఉన్నాయి మరియు నీ స్వరం కూడా తేనెలా మధురంగా ఉంది. ఒకసారి నీ మధురమైన స్వరంతో ఒక పాట పాడవా అని నక్క కాకితో చెప్పింది. నక్క యొక్క మంచి మాటలకు సంతోషించిన కాకి పాట పాడడానికి నోరు తెరవడంతో రొట్టె ముక్క దాని ముక్కు నుండి జారి కింద నేలపై పడిపోయింది. మెరుపు వేగంతో నక్క పడిపోయిన రొట్టె ముక్కను తీసుకొని అడవిలోకి దూసుకెళ్ళింది. నిరాశ చెందిన కాకి నక్క చెట్లలో కనిపించకుండా పోవటం చూస్తుండగా అది కఠినమైన సత్యాన్ని గ్రహించింది. Moral of the story: కపటమైన ప్రశంసలతో జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇది మిమ్మల్ని మోసం చేయడానికి ఉపయోగపడుతుంది. నిజాయితీని గుర్తించడానికి పదాల కంటే చర్యలను ఎక్కువగా విశ్వసించండి.
Please do subscribe
subscribe for more videos.
for more videos.
Thank you.
Thank you.